మహిళల స్వయం ఉపాధి కోసమే కుటుంబ ప్రభుత్వం శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సబితమ్మ పేర్కొన్నారు. పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల మండల కేంద్రంలో గురువారం ఉచిత కుట్టు మిషన్ల శిక్షణా కేంద్రాలను ఆమె ప్రారంభించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలానికి మంజూరైన 5 కుట్టు మిషన్ల సెంటర్లను ప్రారంభించి అందులో భాగంగా పట్టణంలోని 4వ సచివాలయంలో ఏర్పాటు చేసిన కుట్టు మిషన్లను రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతగా 1,00,000 మంది మహిళలకు ఉచిత కుట్టు మిషన్ కేంద్రాలను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. 90 రోజుల పాటు శిక్షణ పూర్తయిన మహిళలకు ధృవీకరణ పత్రంతో పాటు ఉచితంగా కుట్టు మిషన్ ప్రభుత్వం అందజేసినట్లు తెలిపారు. అభివృద్ధికి ఆదర్శం గోరంట్ల మండలం కాబోతుంది అని, అన్ని విధాలుగా గోరంట్ల మండలంలోని ప్రజలకు సౌకర్యాలు కల్పించబోతున్నామని, ఇంటికి తాగునీటి కుళాయిలు, కాలువల ద్వారా చెరువులకు నీళ్లు తెచ్చే విధంగా సైతం కృషి చేయబోతున్నట్లు తెలిపారు. ప్రస్తుతం 10 నెలల కాలంలో గోరంట్ల మండలంలో 6,75,00,000 పైగా అభివృద్ధి కోసం ఖర్చు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సోమశేఖర్, పట్టణ కన్వీనర్ రఘునాథ్ రెడ్డి, నిమ్మల శ్రీధర్, పచ్చ అశోక్, ఎంపీడీఓ నరేందర్ కుమార్, తహసీల్దార్ మారుతి ప్రసాద్, ఐకేపీ ఏపీఎం కృష్ణవేణి, బాలకృష్ణ చౌదరి, నరేష్, నాగే నాయక్, బెల్లల చెరువు చంద్ర, అశ్వర్ధ్ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు బోయా లక్ష్మీనారాయణ, జనసేన నాయకులు సురేష్, గుమ్మయ్య గారిపల్లి హరి, వృషభ గిరిధర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చూస్తే బోర్లు అయితేనేమి ఇవన్నీ చాలా అధ్వానంగా ఉండేటి రోడ్లన్నీ బాగు చేస్తూ మన గోరంట్ల మండలంలో అత్యధికంగా దాదాపు 6.5 కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు కూడా పూర్తి చేయడం జరిగింది.
ఇల్లు ఎక్కువే, పాపులేషన్ ఎక్కువే, పనులు బడ్జెట్ కూడా ఎక్కువే, బడ్జెట్ కూడా ఎక్కువే కేటాయించాం. మరి మనం సీసీ రోడ్లకి 81 వర్కులు చేశాం. అందులో 7,65,00,000 వర్కులు మనం పూర్తి చేశాం. మరి బీసీ హాస్టల్ రిపేర్లకి, ఇక్కడ బీసీ హాస్టల్ ఉంది, మరి గత ప్రభుత్వం మర్చిపోయినట్లుంది. ఇక్కడ ఒక బీసీ హాస్టల్ ఉంది, దాంట్లో బీసీ బిడ్డలు చదువుకుంటున్నారు, దాంట్లో బాత్రూముల్లో నీళ్లు రావడం లేదు, లీకేజ్లు అవుతున్నాయి అని గత ప్రభుత్వం గాలికి వదిలేసింది. మరి మన బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా బీసీ హాస్టల్స్ అన్ని రెనోవేషన్స్ జరుగుతున్నాయి. మన గోరంట్లో ఉన్న బీసీ హాస్టల్ కూడా 27 లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. పనులు కూడా జరుగుతున్నాయి. మొన్నే మన లీడర్లు కూడా అందరూ పోయి ఇన్స్పెక్షన్ కూడా చేశారు. మరి అంగన్వాడీ టాయిలెట్స్ లేకపోతే దానికి కూడా 4.5 లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. వర్కులు కూడా జరుగుతున్నాయి. సీఎంఆర్ఎఫ్ కింద కూడా 7.5 లక్ష ఇచ్చాం. అంగన్వాడీకి త్రాగునీరు లేవంటే అందుకు కూడా 4 లక్షల రూపాయలతో అవి కూడా రిపేర్లు కూడా అయిపోయాయి అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మేజర్ ఇష్యూ గోరెంట్లకు ఉండేది ఒక్కటే, టౌన్కు కావచ్చు మండలానికి కావచ్చు, త్రాగునీరు సమస్య, త్రాగునీరు సమస్య మనం మాట చెప్పాం, ఇంటింటికి కొలాయి ఇస్తామని చెప్పాం. మరి గోరంట్ల టౌన్ కి ఓవర్ హెడ్ ట్యాంక్స్ 4తో పాటు ఇంటింటికి కొలాయి కూడా వేయబోతున్నాం. ఆల్రెడీ టెండర్లు కూడా అయిపోయినాయి. 3,15,00,000 రూపాయలతో ఇంటింటికి మనం కొలాయి వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా దగ్గరలోనే పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, మరి టౌన్ వాళ్ళేనా మేము పల్లెలు లేమా అని వెనకల డిస్కషన్ లీడర్లు, అంతేనా? భాస్కర్ రెడ్డి అన్న అదే చూస్తావా అన్నాడు, మాకేం చెప్పలేదే అని. కాబట్టి అదే విధంగా పంచాయతీలకు కూడా మొత్తం గోరంట్ల టౌన్ కాకుండా కూడా 11 కోట్ల రూపాయలతో మనం ఇంటింటికి నీళ్లు ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అది కూడా ఎక్కడి నుంచి నీళ్లు తీసుకోవాలనేది గోరంట్ల మండలం త్రాగునీటికి టీడీపీ ప్రభుత్వంలో, అది కాకుండా వెంకటగారిపల్లి వద్ద నుంచి పైప్ లైన్ ద్వారా నీటిని తీసుకొచ్చి 5 లక్షల లీటర్లు పంపు చేసి ఈ డ్రింకింగ్ వాటర్ సమస్య పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు బీసీ హాస్టల్స్ రెనోవేషన్ చేస్తున్నాం, ఎస్సీ హాస్టల్ కూడా మనం రెనోవేషన్స్ చేస్తున్నాం. అంతేకాకుండా కేజీవీపీ కూడా, ఇక్కడ కేజీవీపీ స్కూల్ ఉంది, దానికి కూడా 1.5 కోటి రూపాయలు ఫండ్స్ కూడా శాంక్షన్ చేయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ప్రజలకే కాదు, రైతన్నలకే కాదు, పశువులు కూడా బాగుండాలని కోరుకునే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. మరి గోకులం షెడ్లు కూడా మనం మంజూరు చేశాం. గోకులం షెడ్లు కూడా 77 దాకా చేశాం. రెండో ఫేజ్ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. తాగునీరు ఇస్తామంటే అప్పుడు సాగునీరు కావాలంటాడు. సాగునీరుకి 680 కోట్లతో గుడిపల్లి రిజర్వాయర్ కోసం ముఖ్యమంత్రి గారితోనూ ఇరిగేషన్ మినిస్టర్ గారితో కూడా డిస్కషన్ జరిగిందన్న. ఫస్ట్ తాగునీరు ఇస్తే సాగునీరు మళ్ళా ఇస్తాం, అది కూడా చేస్తాం, అది కూడా మనమే చేసేది. గతంలో ఈ గోరంట్లకు అభివృద్ధి చేసిందంతా మనమే. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎక్కడ కూర్చోవడానికి ప్లేస్ వాళ్ళు చెప్పినా సరే, నేను చెప్పడానికైనా సరే, అభివృద్ధి మీద చర్చించడానికి రాష్ట్ర వ్యాప్తంగా సరే, పెనుగొండ నియోజకవర్గ వ్యాప్తంగా సరే, మండలం స్థాయికైనా సిద్ధమే అని చెప్తున్నా. గాలికి వచ్చిన వాళ్ళు గాలికి పోయారు, మళ్ళీ ఏందో పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు. డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అభివృద్ధి పైన చర్చించడానికి సిద్ధమని కూడా.
ఒకటి ఓపెనింగ్ కి మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు వస్తున్నారు. మరియు మనందరము దయచేసి అక్కడ పోయేసి మద్యం కూడా ఓపెనింగ్ కి అందరూ పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.